మన ఇది బుద్ధారం చెరువు.
ఇది మన బుద్దారం చెరువు రిజర్వాయర్ కాకముందు ప్రస్తుతం ఉన్న పరిస్థితి.
మనం మన ఈ బుద్ధారం చెరువును
త్వరలో రిజర్వాయర్ కాబోతుంది కాబట్టి ఆల్రెడీ పనులు స్టార్ట్ అయినాయి కాబట్టి
రిజర్వాయర్ కాకముందే ప్రస్తుతం ఉన్న చెరువు ఇది.
నెక్స్ట్ 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత దీని రూపురేఖలు మారి బ్రహ్మాండంగా తయారవుతుంది.
మళ్ళా తర్వాత మన ఈ విధంగా ఉండదు, మొత్తం మారిపోతుంది. చెరువు కట్టగానే రిజర్వాయర్ టైప్ అయిపోతుంది, బ్రహ్మాండంగా అవుతుంది.
అప్పుడు ఇక్కడ టూరిజం కానీ ఈ చెరువు కట్ట కూడా మినీ ట్యాంక్ బండ్ చేసుకోవచ్చు.
చివరిసారి చూసుకోండి.
మినీ ట్యాంక్ బండ్ చేసుకుని సేమ్ నాగర్ కర్నూలు పెట్టినట్లు చెరువు మధ్యలో ఒక బుద్ధుని విగ్రహం పెట్టి అక్కడ ఒక స్లాబ్ వేసుకొని విగ్రహం కాడికి వెళ్ళేటట్లు, లేకపోతే ఒకటి చిన్న బోట్ టైప్ పెట్టుకొని మొత్తం రిజర్వాయర్ మొత్తం చుట్టుముట్టు తిరిగేటట్లు ఏర్పాటు చేసుకుంటే మాత్రం వండర్ వండర్ వండర్ఫుల్ అవుతుంది.
చివరిసారి వీడియోలో పై ఉంటుంది.
గోపాల్పేట మండలంలో వనపర్తి, I think వనపర్తిలో కూడా లేదు, బుద్ధారంలో మాత్రం వండర్ఫుల్ చేసుకోనికి అవకాశం ఉంది. మధ్యలో బుద్ధుని విగ్రహం పెడితే ఒక బుద్ధారానికి అందం కాదు, బుద్ధారం బుద్ధుడు, వావ్ బుద్ధేశం, ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంటుంది ఇది. మీరు ప్రస్తుతం ఉన్న ఈ పరిస్థితి పనులు మాత్రం చకచక నడిచే ప్రయత్నంలో ఉన్నారు, చేసే ప్రయత్నంలో ఉన్నారు.
చేపలు కూడా బ్రహ్మాండంగా ఉండాలి కానీ ఒక్కటైతే కనిపిస్తలేదు.
వర్షాల కారణంగా కొంచెం బ్రేక్ డౌన్ కావచ్చు ఏమో కానీ,
ఇంతకుముందే పట్టేసారు. వాళ్ళ అయితే వాళ్ళ కట్టుకుని ఉన్నాయి.
కాకపోతే నెక్స్ట్ 1-2 ఇయర్స్ మాత్రం బ్రహ్మాండంగా తయారవుతుంది.
మళ్ళీ చూడాలి మన చేపలు మాత్రం.
ఇది ఉండాల్సిన ప్లేస్.
ఈ వాటర్ మొత్తం పోయినాక మార్చేటట్లున్నారు.
Thank you.
జర పనులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కాబట్టి ఇన్నర్ సైడ్ మొత్తం మట్టి కొట్టేసిండ్రు. రైట్ టాచులు నడుస్తున్నాయి వర్క్ అలుగు సైడు.